నేర స్వభావంతో ఉన్న జగన్ నుంచే రాష్ట్రానికి, ప్రజలకు భద్రత కావాలని మంత్రులు ధ్వజమెత్తారు. శవరాజకీయాలు చేయడం సరికాదని విమర్శించారు. పరామర్శకు వచ్చి బలప్రదర్శన చేయడం ఏంటని ప్రశ్నించారు. అధికారంలో ఉండగా పోలీసులను అడ్డం పెట్టుకుని అక్రమ కేసులు పెట్టిన జగన్ ఇప్పుడు వారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు.
వరుసగా అంటే ఆ రోజు ఏదైతే కోడికత్తి డ్రామాను చూసాం, గులకరాయి డ్రామాను చూసాం, ఏదైతే గొడ్డలిపోటు గుండెపోటుగా చిత్రీకరించినటువంటి డ్రామాను చూసాం. అంటే ఒక ప్రీ ప్లాన్డ్గా, ఒక ముందస్తు ప్రణాళికగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనాలంతా వస్తున్నారనేటువంటి ఒక భ్రమ కల్పించాలనేటువంటి ప్రయత్నం ముందస్తు భాగంగా మరి ఇటువంటి డ్రామాలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. 5 సంవత్సరాలు అరాచకాలు సృష్టించారు. 78 సంవత్సరాల వృద్ధురాల మీద సోషల్ మీడియా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టింది వాస్తవం కాదా? అనేక మందిని పొట్టన పెట్టుకుంది వాస్తవం కాదా? ఇవాళ ఇన్ని అరాచకాలు చేసి ఇప్పుడు దొంగ నాటకాలు ఆడితే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం.
అంటే భద్రతా దళాలు విఫలం అంటూ చెప్పేదానికి ఒక కుట్ర చేశాడు. పాపం అక్కడున్న పోలీసు దాదాపు 250 మందిని పెట్టారు. మళ్ళీ చాలకి మొత్తం 1100 మంది చిన్న పల్లిలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వాళ్ళని కూడా తోసుకొని మొత్తం హెలికాప్టరు ఉండేటటువంటి విండ్షీల్డ్ బట్ ఆ కిటికీలు పట్టుకొని కూడా దాన్ని ఊగులాడటం జరిగింది కార్యకర్తలు. ఏంటి ఇది, విచారింపుకు వచ్చావా, ఏమన్నా నువ్వు కొట్లాటకు వచ్చావా అని అడుగుతున్నా.